ఈరోజు కోరుకొండ గ్రామంలో బ్రహ్మకుమారి ఆశ్రమంలో శ్రీకృష్ణ జన్మాష్టమి యొక్క వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం కృష్ణాష్టమి ఎందుకు జరుపుకుంటామంటే, అతి త్వరలో ఈ భారతదేశం మరలా కలియుగాంతం తర్వాత సత్యుగం ఆది ప్రారంభమవుతుంది. సత్యుగము అంటే ధర్మం నాలుగు పాదాలు ఉన్నటువంటి యుగం. ఆ యుగంలో స్వయంగా లక్ష్మీ చాలా సుఖము శాంతి ఉంటాయి. అక్కడ ఆవు పులి కలిపి ఒకే చెరువులో నీళ్లు త్రాగుతాయి. అంటే జంతువుల మధ్య కూడా అంత స్నేహం ఉంటుంది. అందుచేత మనుషులు ఇంకా ప్రేమగా స్నేహంగా కలిసిమెలిసి ఉంటారు. అయితే అలాంటి సంస్కారం తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. అనేక ధర్మాలు అనేక మతాలు వేరు అంటున్నాం, కానీ భగవంతుడు అయితే అందరికీ ఒక్కరే కదా. మనం అందరం గుడికి వెళ్తే భగవంతుడా తండ్రి అని దండం పెట్టుకుంటున్నాం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటున్నాం. అంటే మనందరం ఒకే తండ్రి పిల్లలు. కానీ ఇక్కడ కలిసిమెలిసి ఒకటిగా ఉండాలి, ఐక్యత రావాలి. అప్పుడే నిజంగా ఈ భారతదేశంలో స్వర్గ స్థాపన జరుగుతుంది. మనందరం కలిసి చాలా ఆనందంగా జీవించగలుగుతాం. అటువంటి ప్రపంచం త్వరలో రాబోతుంది. దాని గుర్తుగానే మనం ఈ రోజు ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. ఓం శాంతి.
శ్రీకృష్ణుడు అంటే చిన్న పిల్లవాడి నుంచి కూడా అందరికీ చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే సత్యుగం ఆది నుంచి వచ్చినటువంటి దేవాత్మ నెంబర్ 1 కృష్ణుడు. దేవతలు అంటే 16 కళల సంపూర్ణుడు, మర్యాద పురుషోత్తముడు, నిర్వీకారుడు. షోడశకళ సంపూర్ణుడు అంటే 16 కళలతో సంపన్నంగా ఉన్నవాడు శ్రీకృష్ణుడు నెంబర్ 1. చిన్ననాటి రాధాకృష్ణుడు, పెరిగి పెద్ద అయిన తర్వాత లక్ష్మీనారాయణ. ఎప్పుడైతే లక్ష్మీనారాయణగా ఉన్నారో అప్పుడు ఈ ప్రపంచం బంగారు భూమిలాగా యథా రాజా తథా ప్రజగా ఉండేవారు. అంటే అందరూ సుఖశాంతులు. అలాంటి ప్రపంచం మళ్ళీ రానున్నది. దానికి గుర్తుగానే మనం నెంబర్ 1 కృష్ణుడు ఈ భూమి మీద అవతరిస్తూ ఉన్నారు. అవతరించడము అంటే వికారాల ద్వారా జన్మ ఉండదు. కృష్ణుడిది పవిత్రమైన జన్మ. అందుకే కృష్ణుడికి తలపైన నెమలి పింఛాన్ని చూపిస్తారు. అలాగే కృష్ణుడు అంటే విశ్వ మహారాజు, మహారాజు కుమారుడు కూడా. అంటే మనకలాగా పంచతత్వాలతో కూడిన శరీరమే కాకపోతే ఆయనలో ఉన్న దైవీ గుణాలు, పవిత్రమైన జన్మ, దివ్య గుణాలతో కలిగిన వాడు. అందు గురించే శ్రీకృష్ణుడు అంటే అందరూ చాలా ఇష్టపడతారు. అయితే ఆయన ఎవరింట్లో వెన్న దొంగిలించడు, అలాగే ఎవరింట్లో ఏ గొడవలు పెట్టడు. అవన్నీ కూడా ఇక్కడ కలియుగంలో జరుగుతున్నవి మన బుద్ధిని అనుసరించి శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. కృష్ణుడు అంటే దేవాత్మలు, మర్యాద పురుషోత్తముడు, ఇది అందరూ అంగీకరించవలసిందే. ఒకప్పుడు ఈ భూమి పైన దేవతలు ఉన్నప్పుడు అందరూ సుఖశాంతులతో ఉండేవారు. మళ్ళీ అలాంటి ప్రపంచం ఇప్పుడు ఈ భూమి పైనే రానున్నది. అందుకే మన భారతదేశాన్ని దేవభూమి అన్నారు. అంటే దేవతలు నివసించినటువంటి భూమి. అలాగే బంగారు భూమి అంటే దేవతలు పరిపాలన చేసినప్పుడు.